ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, దానికి కావాల్సినవి ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదా, వాటిని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా తడిపి పెట్టుకోవాలి, ఒత్తులు అనేది ఎక్కువసేపు వెలగాలంటే ఏం చేయాలనేది ఆ ప్రాసెస్ మనం ఇప్పుడు చూద్దామండి. ఇవి ఇట్లా అన్నీ కలిపి ఇవి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అండి. మనకి ప్యాకెట్లో విడివిడిగా ఉంటాయి. వీటన్నిటిని ఇట్లా కలుపుకొని ఒక ఉండలాగా ఇట్లా గట్టిగా ఇలా చేసుకొని మధ్యలోకి దారం కట్టామంటే విడిపోకుండా ఉంటాయి. రెడ్ దారం ఎందుకు కడుతున్నానంటే మనకి కనపడాలి కదండి, రెడ్ దారం కట్టింది అంటే ఇలా కడితే ఇలాగా విడిపోకుండా ఉంటాయి ఒత్తులని తెలియడం కోసం అనేది నేను రెడ్ దారం ఉపయోగిస్తున్నాను. ఇలాగా మధ్యలో కట్టేసుకొని చూడండి, ఇప్పుడు ఇంకా విడిపోవన్నమాట. ఇవి ఈ బౌల్లో పెట్టుకొని ఒత్తులు అనేది ఎక్కువసేపు వెలగాలంటే మనం ఉదయమే ఆవు నెయ్యి అలాగే నువ్వుల నూనె వేసుకొని ఒత్తులు అనేటివి నానబెట్టుకోవాలండి. ముందుగా ఇట్లా బౌల్లో పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వీటి మీద మనము ఆవు నెయ్యి అనేది పోసుకుందామండి. సాయంత్రం వెలిగించాలనుకున్న వాళ్ళు ఉదయం తడిపి పెట్టుకోవాలండి ఒత్తులు. అదే లేదు ఉదయాన్నే వెలిగించుకోవాలనుకున్నప్పుడు ముందు రోజు నైట్ నానబెట్టుకున్నామంటే ఒత్తులు చాలా ఎక్కువసేపు వెలుగుతాయి, బాగుంటుంది. కొంతమంది పాపం తెలియక ఇప్పుడు నువ్వుల నూనె వేస్తున్నానండి. తెలియక పాపం అక్కడ గుడికాడ కొనేసి అక్కడ వెలిగించేస్తూ ఉంటారు. ఏమవుతుందంటే ఎక్కువసేపు ఎలాగో ఒత్తులు కొండెక్కేస్తాయి ఎప్పుడైనా. ఇట్లా స్ట్రైట్గా పెట్టుకొని మొత్తం ఒత్తులు తడిసే వరకు ఆయిల్ పోసుకుందామండి, నువ్వుల నూనె. ఎక్కువైనా ఇబ్బంది లేదండి ఆయిల్, ఎందుకంటే దూది అనేది పీల్చేస్తుంది కాబట్టి. ఇలాగా తడిపి పెట్టుకున్నామంటే చక్కగా ఒత్తులు బాగా నానుతాయి, ఎక్కువసేపు అనేది వెలుగుతాయండి.
ఇప్పుడు ఏమంటే కార్తీక పౌర్ణానికి వర్షం పడుతుంటుంది బయట. అటువంటప్పుడే మనం ఇంట్లో అయినా స్వామి ముందు ఫోటో ఉంటుంది కదా, ఫోటో ముందు చక్కగా దీపం పెట్టి వెలిగించుకోవచ్చండి. దీపాలు అనేటివి ఇంట్లో ప్రశాంతంగా వెలిగించుకోవచ్చు. గుడికే వెళ్ళి వెలిగించాలి అని అనుకుంటే వర్ష వర్షం పడ్డప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా ఇంట్లోనైనా సరే దేవుడి ముందు శివయ్య ముందు అనేది వెలిగించవచ్చు. చక్కగా శివుడు విష్ణువు ఇద్దరు ఫోటోలు దగ్గర పెట్టుకొని వాళ్ళ ముందు ఈ వత్తులు అనేది మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే మనకి చాలా మంచిది. ఈ వత్తులు దేంట్లో పెట్టుకోవాలంటే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ బియ్య పిండి కానీ ఒక ప్రమిదలాగా చేసుకొని అందులో ఈ ఒత్తులు ఇది అనేది పెట్టేసి చక్కగా వెలిగించవచ్చు. ఈ దీపం మీద అనేది మామూలు కర్పూరం కంటే కూడా ముద్ద కర్పూరం పెడుతుంటారు చాలామంది. విష్ణువుకి పచ్చకర్పూరం ఇష్టం కాబట్టి స్వామికి, అందుకని మనం పచ్చకర్పూరం అనేది ఇక్కడ మధ్యలో పెట్టి వెలిగించామంటే, వెలిగించేటప్పుడు ఇట్లా విడివిడిగా తీసుకోవాలండి. అప్పుడు చక్కగా ఇక్కడ మధ్యలో పెట్టామంటే ఒత్తులు అనేది బాగా చక్కగా వెలుగుతుంది. దీపం అనేది మనకి వెలిగిన తృప్తి కూడా ఉంటుంది. గుళ్ళో ఏమవుతుందంటే మనం అలా వెలిగించి ఇట్లా పక్కకు తిరగంగానే వాళ్ళు అనేది తీసేస్తారు. మన ఒత్తులు అనేది తీసేసి పక్కన పెట్టేసి వేరే వాళ్ళకి ప్రమిది కావాలి కదా, అలా చేస్తుంటారు. మనకేమైంది అంటే అసంతృప్తిగా ఉంటుంది. నేను చాలాసార్లు అలా చూసి బాధ అయ్యింది నాకు. అందుకని నేను చాలా రోజులు ఎప్పుడు కార్తీక పౌర్ణమి రోజైనా సరే ఇంట్లోనే కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లోనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు శివయ్య ముందు విష్ణువు ముందు ఇద్దరు ముందు కూర్చొని చక్కగా ప్రశాంతంగా అనేది మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంట్లోనే వెలిగించుకుంటానండి నేను. ఎందుకంటే మనకు మనశ్శాంతి కోసం అనేది కదండి పూజ చేస్తాము. ఆ గుళ్ళో మనం అంతసేపు ముగ్గు వేసి చక్కగా ఒత్తులన్నీ రెడీ చేసుకొని మనం వెలిగించగానే వెంటనే వేరే వాళ్ళకి ప్రమిది కావాలని చెప్పేసి మన ఒత్తులు అనేది తీసి కింద పెట్టేస్తారు. దీపం అనేది మన కింద పెట్టకూడదు కదండి. మనం ప్రమిది చేసి ఇంత కష్టపడి మనం ప్రమిదిలో పెట్టి పెట్టుకుంటే మిగతా వాళ్ళకి ప్రమిది కావాలని చెప్పి తీసేస్తారు. అందుకని మనం ఎంతకాడికి ఇంట్లో చేసుకున్నా కూడా మనకి పుణ్యం ఎక్కడైనా దేవుడేనండి. అంతగా అయితే ఇంట్లో దీపాలు ఇలా వెలిగించేసి అంతగా అయితే మళ్ళా శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామికి దండం పెట్టుకొని అయినా రావచ్చండి. మనకి ప్రశాంతంగా ఉండాలి అంటే తృప్తిగా పూజ చేసుకోవాలంటే ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు. అది మీకు ఇష్టం ఉంటే చూడండి, లేదంటే అలాగైనా గుడికైనా వెళ్ళండి. అంటే వర్ష వర్షాకాలం కాబట్టి వర్షం పడుతుంది కాబట్టి మనకు అసంతృప్తిగా ఉంటుంది. రే ఒత్తులు తడిపి పెట్టుకున్నామే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించలేకపోతున్నామే అని బాధ ఉండకుండా ఇంట్లో అయినా ప్రశాంతంగా పూజ చేసుకోండి. నేను చెప్పాను కదా, ఇక్కడ ఇట్లా విడదీసి వెలిగించేటప్పుడు చక్కగా మధ్యలో పచ్చకర్పూరం పెట్టి వెలిగించండి. అది ప్రమిద అనేది ఖచ్చితంగా కింద మట్టి ప్రమిద, దానిలో లోపల మామూలు పిండితో కలుపుకున్న ముద్దలాగా చేసుకొని ప్రమిద అందులో ఈ ఒత్తులు పెట్టుకొని అప్పుడు కావాలంటే ఇంకొంత పైన వెలిగించే ముందు ఆవు నెయ్యి మళ్ళా కొద్దిగా వేసుకొని అప్పుడు దాని మీద పచ్చకర్పూరం పెట్టి వెలిగించండి.
అది ఒత్తులైతే చక్కగా తడిపి పెట్టుకున్నామండి. మనం సాయంత్రం వెలిగిస్తాం కాబట్టి అప్పటికి చక్కగా నాని ఒత్తి అనేది ఈ ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది, ఎక్కువసేపు వెలుగుతుంది మనకి. అదండి, ఇది ఇట్లా తడిపి పెట్టుకోవాలి. ఎంతసేపు నానితే అంత మంచిది, ఒత్తులు మంచిగా వెలుగుతాయి. ఇలా చేసుకొని మీరు కూడా ఇంట్లోనే చక్కగా ప్రశాంతంగా వెలిగించుకోండి. వర్షం లేదనుకోండి అలాగే గుడికైనా వెళ్ళి వెలిగించుకోండి. అది.